హాయ్ అండి, welcome to Anjana vlogs. ఈరోజు నేను మీకు 1 ఇయర్ పాటు నిల్వ ఉండే మ్యాంగో జ్యూస్ చూపిస్తున్నాను. ముందుగా మ్యాంగోస్ అన్నిటినీ తీసుకొని తర్వాత మొత్తాన్ని ఇలా గుజ్జులాగా తీసుకోవాలి. నేనైతే 10 మామిడికాయలు తీసుకున్నాను. దీనికి ఒక అర కేజీ వరకు పంచదార పడుతుంది. ముందుగా ఇలా గుజ్జు తీసుకొని ఒక 2-3 మామిడికాయలు అలా తీసుకొని మిక్సీ పట్టుకొని అలా 3-4 సార్లు మిక్సీ పట్టుకొని మొత్తం గిన్నెలో వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలిపి ఒక పెద్ద మందపాటి గిన్నెలో పెట్టుకోవాలి స్టవ్ మీద, లేదంటే అడుగంటుతుందన్నమాట. ఇలా మొత్తం గిన్నెలో తీసుకొని ఇట్లా మందపాటి గిన్నెలోకి తీసుకొని దాన్ని స్టవ్ మీద ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి తిప్పుతూ ఉండాలన్నమాట. లేదు అంటే మొత్తం కింద మాడిపోతుంది. అందుకని ఇలాంటి అట్లకాడ తీసుకొని కింద అడుగంటకుండా తిప్పుతూ ఉండాలి. ముందు ఎల్లో కలర్లో ఉంటుంది, తర్వాత కొంచెం ఆరెంజ్ షేడ్ వస్తుందన్నమాట. ఇలా తిప్పుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. అరగంట అయితే పడుతుందండి మొత్తం పూర్తి అయ్యేసరికి. అలా తిప్పుతూ ఉన్నప్పుడు కొంచెం సేపటికి ఇలా బుడగలు వస్తాయన్నమాట. ఇలా బుడగలు వచ్చినాయంటే ఉడుకుతుంది అని అర్థం అన్నమాట. ఇలా కొంచెం సేపు ఉడికిన తర్వాత పంచదార పోయాలి. పంచదార నేనైతే ఒక అర కేజీ వరకు పోసానండి. మీరు తర్వాత టేస్ట్ చూసి కలుపుకోవచ్చు తర్వాత అయినా. నేనైతే అర కేజీ పోసాను, నాకైతే సరిపోయింది. పండ్లు కనుక పుల్లగా ఉంటే ఇంకొక పావు కేజీ వరకు పడుతుంది. నాకు కొంచెం తీపి పండ్లే కాబట్టి నేను అర కేజీ పోస్తే సరిపోయింది నాకు. ఇలా బుడగలన్నీ వచ్చిన తర్వాత ఒక అర కేజీ పంచదార పోసిన తర్వాత తిప్పుతూ ఉండాలి. మళ్ళీ తిప్పిన తర్వాత కొంచెం వాటర్ లాగా అవుతుంది పంచదార కరిగేసరికి. మళ్ళీ కూడా అది చిక్కపడే వరకు తిప్పుతూనే ఉండాలన్నమాట. అది గట్టిగా అవ్వాలి, మరీ అంత గట్టిగా కాదు, కొంచెం స్పూన్కి వచ్చే అంతగా అవ్వాలన్నమాట. ఇంకొంచెం చూసారా వాటర్ వచ్చేస్తుంది. ఇలా వాటర్ లాగా అయిన తర్వాత మళ్ళీ బుడగలు వస్తాయి. మళ్ళీ బుడగలు వచ్చిన తర్వాత దగ్గరకు అవుతుందన్నమాట. అలా దగ్గరకు అయ్యేంత వరకు తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు కొంచెం ఆరెంజ్ షేడ్ వచ్చింది కదా, ఇంకొంచెం రెడ్ షేడ్ వరకు అవుతుందన్నమాట. ఇట్లా కలర్ మారితేనే అది మనకి పర్ఫెక్ట్ వచ్చిందనమాట. తర్వాత చిక్కదనం కూడా వచ్చి ఆ రెడ్ కలర్ లాగా వచ్చిన తర్వాతనే దాన్ని దింపాలన్నమాట. ఇదిగోండి చూసారా మళ్ళీ బుడగలు వచ్చేస్తున్నాయి. ఇలా బుడగలు రావాలి, చిక్కపడిపోవాలన్నమాట. ఇలా చిక్కపడిన తర్వాత తీసేసి నేను కొంచెం మా పాపకి తాండ్రా కావాలంటే కొంచెం ప్లేట్లో వేసి ఆరబెట్టాను. చల్లారిన తర్వాత నిమ్మ ఉప్పు అని దొరుకుతుంది షాపులో, దాన్ని కొంచెం వేయాలి. నేను చూపించినంత వేయాలి. 10 కాయలకైతే ఇలా సరిపోతుంది. అది ఓన్లీ చల్లారిన తర్వాతే వేయాలండి, వేడి మీద వేస్తే పాడైపోతుంది. చల్లారిన తర్వాతే వేసి కలపాలి. కలిపిన తర్వాత కాసేపు కరిగిపోతుంది. అలా కరిగిపోయిన తర్వాత మొత్తం తీసి ఒక డబ్బాలో పెట్టుకోండి. నేను బాటిల్లో పెట్టుకుంటున్నాను. దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, మామూలు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకుంటే 1 ఇయర్ వరకు ఉంటుంది, స్టోర్ చేసుకోవచ్చు. కానీ నేనైతే 1 ఇయర్ ఉంచనులేండి, 1 మంత్ 2 మంత్స్లో మొత్తం అవజేస్తాను. తర్వాత ఇలా కొంచెం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని గ్లాస్లో వేసుకొని ఒక 2 స్పూన్స్ వేసుకున్నారంటే ఒక గ్లాస్కి సరిపోతుంది. సమ్మర్లో అయితే కూల్ వాటర్ పోసుకోండి, లేదు మామూలుగా అప్పుడైతే నార్మల్ వాటర్ పోసుకున్నా సరిపోతుంది. పోసుకొని తిప్పాలన్నమాట. తిప్పితే కరిగిపోతుంది. మొత్తం కరిగేంత వరకు తిప్పాలి. తొందరగానే కరిగిపోతుందిలేండి. కరిగిపోయిన తర్వాత ఇక మాజాలాగా అవుతుందన్నమాట. మీరు పంచదార ఇంకా స్వీట్ ఎక్కువ కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది 10 కాయలకి హాఫ్ కేజీ. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.